సంగారెడ్డి జిల్లా బీరంగూడలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో MLA Gudem Mahipal Reddy, Ameenpur municipal chairman Tummala Pandurangareddy, vice chairman Nandaram Narasimha Goud, మాజీ ఇన్ఛార్జ్ సర్పంచ్ మంజుల చంద్రశేఖర్, ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి, రమేష్ యాదవ్ కౌన్సిలర్లు పాల్గొని పూజలు చేశారు. గుడి దేవాదాయ ధర్మాదాయ శాఖ చైర్మన్ సుధాకర్ యాదవ్ కుర్మా వారిని శాల్వలతో సన్మానం చేశారు.
మహాశివరాత్రిని పురస్కరించుకొని ఒక రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం అంతా గిట ఎక్కడికక్కడ ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి. ఉపవాసాలుండి ఆ శివుణ్ణి పోల్చుకుంటూ ఈరోజు భక్తులు చెల్లిస్తూ ఉన్నారు, మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు. వారందరి గిట ముఖ్యంగా మన పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో శివాలయ ఆవరణంలో పెద్ద ఎత్తున లక్షలాది జనము భక్తులు ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. వారికి అన్నిటికీ వారందరికీ ఎక్కడ ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలని చెప్పి మనము, మన ప్రాంతము, మన కుటుంబాలు అన్ని అభివృద్ధి జరగాలని చెప్పి ఎక్కడికక్కడ జనమంతా కోరుకుంటూ భక్తులు చెల్లి మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు అమీన్పూర్ మండలం పరిధి, అమీన్పూర్ మండల పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో బీరంగూడ ఆలయంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో జనాలు పాల్గొని మా ఎంబడి మేమందరము కార్పొరేటర్స్ కానీ, ఆదర్శ్ రెడ్డి కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, నరసింహ గౌడ్ కానీ, మాజీ సర్పంచ్ మన రాజేష్ రెడ్డి కానీ, తొంటంజన కానీ, సుధాకర్ కానీ అందరూ భక్తులు మమ్మలను సాధారణంగా welcome చేసి దర్శనం చేసించినందుకు వారికి అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.